హలో ఎవ్రీవన్, ఈరోజైతే నేను ఒక స్నాక్స్ రెసిపీ చూపిస్తున్నాను. అదేంటంటే కారం పట్టించిన మరమరాలు. ఇవైతే నేను ఊరు వెళ్తున్నానని మా హస్బెండ్ కోసం చేసి పెట్టాను అనమాట. ఒకసారి చేసి పెట్టుకుంటే వారం నెల రోజులైనా ఏం కావు, హ్యాపీగా స్నాక్స్ కింద తీసేసుకోవచ్చు. వీటితో పాటు కాంబినేషన్గా మిర్చి బజ్జీ అయినా, ఉల్లి బోండా అయినా, అది కూడా కాదనుకుంటే ఉల్లిపాయ పక్కన పెట్టుకుని సైడ్కి తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఒట్టిగా కూడా తినొచ్చు, లేదంటే మిక్చర్తో పాటు కూడా తినొచ్చు. ఎలా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనేసి నేను లేనప్పుడు ఆయన కోసం స్నాక్స్ లాగా ఇవి చేసి పెడుతున్నాను అనమాట. రోజు ఈవినింగ్ అలా స్నాక్స్ కింద తీసుకుంటారనేసి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మా సైడ్ అంతే ఇది చాలా ఫేమస్ అనమాట. ఖచ్చితంగా గెస్ట్లు వచ్చినప్పుడు ఈవినింగ్ టైంలో అలా తీసుకుంటూ ఉంటాము. వీటి టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి తింటూ ఉంటే అలా ఆపలేమన్నమాట.
తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.